హాయ్ అండి, నేను మీ బుజ్జమ్మని. ఈరోజు నేను ఇంకో మరో వంటకం వంటకంతో నేను మీ ముందుకు వచ్చా.
పోయింది.
ఈరోజు నేను చేయబోయే కర్రీ ఏంటంటే పచ్చిరొయ్యలు చింత చిగురు. చెయ్యాలో నేను మీకు చూపిస్తా, పదండి. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింత చిగురు, పచ్చిరొయ్యలు, ఉప్పు, కారం, పసుపు. అలా పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని దాన్ని వేగనివ్వాలి. కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక అప్పుడు పచ్చిరొయ్యలు వేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసుకుని రెండు నిమిషాలు వేగనిచ్చి, వేగిన తర్వాత రొయ్యలు వేగిన తర్వాత వేగిన తర్వాత కారం రెండు స్పూన్ల కారం, పసుపు, సాల్టు, తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి.
కొనుక్కురమ్మంటే కొనుక్కొత్తలేదు. నిన్న మొన్న ఒక కాయ కొనుక్కొచ్చారు, తినేసాం.
ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇప్పుడు చింత చిగురు కాలం. చింత చిగురు ఇప్పుడు ఈ కాలంలోనే వస్తుంది కాబట్టి చింత చిగురు వేసుకుని పచ్చిరొయ్యలు కూర వండుతున్నాను. తర్వాత కూర అయిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత సర్వింగ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చింత చిగురు పచ్చిరొయ్యలు కూర రెడీ. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. మీకు.